హాయ్ అండి. నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా! ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకొచ్చేస్తున్నానండి. ఇవాల్టి వీడియోలో అయితే గన కోకోనట్ ఆయిల్ అలాగే కోకోనట్ పౌడర్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే గన మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. సో, తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసేసినారంటే మీకు అస్సలు అర్థమవ్వదు. సో, ఇంతకుముందు అయితే నేను కోకోనట్ ఆయిల్ ఎలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో పెట్టినానండి. సో, ఈరోజు ఏంటంటే కోకోనట్ పౌడరు, కోకోనట్ ఆయిల్ అనేది తయారు చేస్తా ఉన్నాను. సో, ఆ వీడియో అయితే మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. సో, తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, ఓకేనా? వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరన్నా, మన వీడియో ఎవరన్నా ఫస్ట్ టైం చూసినట్టయితే గన ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తున్నారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్. మిస్ కాకుండా వీడియో అయితే కంటిన్యూ చేద్దాము. సో, ఇక్కడైతే గన నేను ఒక 4 కొబ్బరి చిప్పలు అనేది తీసుకున్నానండి. సో, నేనైతే శనివారం శనివారం ఇంట్లో కొబ్బరికాయ కొడతాం కాబట్టి ఆ కొబ్బరి అంతా కూడా అలాగే ఉండిపోయింది. సో, వాటితో అయితే ఇప్పుడు కోకోనట్ ఆయిల్, కోకోనట్ పౌడర్ అనేది తయారు చేస్తా ఉన్నాను. సో, ఇక్కడ కలర్ కూడా కొంచెం చేంజ్ అనేది అయ్యింది చూడండి. సో, అది మొత్తం కూడా కట్ చేసేసుకొని ఈ మాదిరిగా కడిగేసుకోవాలి. ఒక 2, 3 సార్లు కడిగేసుకొని సో, అప్పుడు మనం మిక్సీ అనేది పట్టుకోవాలి. ఈ మాదిరి మిక్సీ జార్ పెద్దది తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటా మొత్తం కూడా మిక్సీ అనేది పట్టుకోవాలా. కొద్ది కొద్దిగా నీళ్ళు అనేది యాడ్ చేసుకుంటా మిక్సీ పట్టుకుంటే మనకు జ్యూస్ తీయడానికి ఈజీగా ఉంటుంది. అంటే కొబ్బరి పాలు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఈ మాదిరిగా అంతా కూడా మిక్సీ పట్టుకొని ఒక డేక్సాలో కానీ లేదంటే ఒక స్టీల్ గిన్నెలో కానీ వేసుకుంటా మనం మిక్సీ పట్టుకోవాలా. సో, మొత్తం కూడా మిక్సీ పట్టేచ్చా చూడండి. ఇక్కడ చూడండి మొత్తం కూడా మిక్సీ అనేది పట్టేసినాను. ఇప్పుడు మామూలుగా ఒక డేక్సా తీసుకొని ఈ మాదిరిగా పెద్దది ఫిల్టర్ తీసుకొని మొత్తం కూడా ఫిల్టర్ అనేది చేసుకోవాలా. సో, ఈ మాదిరిగా ఫిల్టర్ లేకపోయినా క్లాత్ అయినా తీసుకోండి, లేదంటే మీ దగ్గర మామూలుగా స్టీల్ ఫిల్టర్ ఉన్నా కూడా తీసుకోండి, ఈజీగా ఉంటుంది. సో, నా దగ్గర అయితే ప్లాస్టిక్ది ఉంది కాబట్టి నేను ఇందులోనే చేస్తా ఉన్నాను. సో, మొత్తం కూడా ఫస్ట్ ఫిల్టర్ అనేది చేసేసుకోవాలా. అంతా కూడా ఒక గిన్నెలోకి అనేది తీసేసుకోవాలా. సో, మొత్తం తీసేసుకొని అప్పుడు లాస్ట్‌లో మళ్ళా మనం ఏం చేయాలంటే అది కూడా చెప్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే మొత్తం కూడా ఈ మాదిరిగా ఫిల్టర్‌తోనే ఫిల్టర్ అనేది చేసేసుకోవాలా. సో, ఉండేది కూడా అంతా కూడా చేసేసిన చూడండి. సో, మొత్తం కూడా ఫిల్టర్ అనేది అయిపోయింది. సో, మనం ఇప్పుడు ఈ మాదిరిగా మనం బౌల్లోకి తీసి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా ఈ మాదిరిగా ఒక క్లాత్ తీసుకొని క్లాత్లు అంతా కూడా వేసేసుకొని బాగా మనం చేత్తోనే ప్రెస్ చేసినామంటే అందులో ఉండే పాలు అన్నీ కూడా వచ్చేస్తాయి.
చూడండి ఎంత బాగా వచ్చిందో. సో అప్పుడు మనకు కొబ్బరి పొడి అనేది రెడీ అయిపోతుంది. అందులో ఉండే పాలన్నీ కూడా మనకు ఒక గిన్నెలోకి అనేది వచ్చేస్తాయి. అప్పుడు మనం కోకోనట్ ఆయిల్ తయారు చేసుకోవచ్చు, అలాగే కోకోనట్ పౌడర్ కూడా తయారు చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ అండి, ఎక్కువ టైం పట్టదు. తక్కువ టైంలోనే మనము కోకోనట్ పౌడర్ తయారు చేసుకోవచ్చు, కోకోనట్ ఆయిల్ తయారు చేసుకోవచ్చు. సో మనం అందులో పాలన్నీ తీసేసినాక ఒక ప్లేట్లకి అనేది వేసుకోవాలా. ఈ డ్రై కొబ్బరి అంతా కూడా, అంటే మనము అందులో పాలు లేకుండా చేసేసినాం కాబట్టి మనకు ఆటోమేటిక్గా డ్రై అయిపోతుంది. సో మొత్తం ఆ కొబ్బరి పొడి అంతా కూడా ప్లేట్లకి అనేది వేసేసుకొని ఈ మాదిరి సెకండ్ టైం కూడా మనకు ఉండేది అంతా కూడా వేసేసుకొని అందులో పాలన్నీ కూడా ఈ మాదిరి కొంచెం అమ్మికి ప్రెస్ చేసినామంటే అందులో ఉండే పాలన్నీ కూడా నీట్గా వచ్చేస్తాయి. అప్పుడు మొత్తం కూడా మనం ప్లేట్లు వేసుకొని సో ఈ మాదిరి చూడండి మొత్తం ప్లేట్లు వేసేసినాను, ఎంత బాగా వచ్చిందో. సో ఇందులో ఏముండదండి, నెమ్ము అస్సలు ఉండదు, కొంచెం ఉంటుంది అంతేగాని ఎక్కువ నెమ్ముగానే ఉండదు. ఎందుకంటే మనం పాలన్నీ కూడా తీసేసినాం కాబట్టి. సో దీన్ని ఏం చేయాలంటే ఈ మాదిరిగా ప్లేట్లు వేసేసుకొని ఉంటలు లేకుండా చేతితో నలిపేసి సో కొంచెం రోస్ట్ అనేది చేసుకోవాలా. స్టవ్ పైన పెనం పెట్టుకొని ఆ పెనం హీట్ అయినాక స్టవ్ హైలో పెట్టకుండా మీడియంలో పెట్టుకొని ఈ కోకోనట్ పౌడర్ అంతా కూడా ఫ్రై చేసుకొని అప్పుడు ఒక పేపర్ మీద డ్రై చేసుకునేమంటే మనకు ఒక నెల 2 నెలలు ఉన్నా కూడా అస్సలు పాడవదు. సో ఇక్కడైతే కన్నా పాలన్నీ తీసినాం కదా, ఇంకా కొంచెం చిక్కగా ఉంటే కన్నా ఇంకా కొద్దిగా ఒక 2 గ్లాసులన్నీ నీళ్ళు వేసేసి మూత పెట్టేసి ఒక 5 గంటల సేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా. సో 5 గంటల తర్వాత చూడండి ఇక్కడ పైన అంతా క్రీమ్ అనేది గట్టిగా అయిపోయింది, నీళ్ళు మాత్రం కింద పక్క అలాగే ఉంటాయి. ఈ మాదిరిగా మనం పాలు అనేది పైన పేరుకుంటుంది, అంటే మనకు కోకోనట్ ఇదంతా కూడా ఈ మాదిరి గట్టిగా అయిపోతుంది పైన అంతా. సో ఆ క్రీమ్ మాత్రమే మనం తీసుకోవాలా. ఒక 5 గంటల సేపు ఫ్రిడ్జ్లో ఉన్నిందంటే పైన అంతా పేరుకుంటుంది అనమాట. ఈ మాదిరిగా మనం పెరుగు కదా ఎలా పేరుకుంటుందో ఆ మాదిరిగా చూడండి ఎత్తుతా ఉంటే ఎంత క్రీమీ లాగా ఎంత బాగా వస్తుందో. సో మొత్తం కూడా పైన వైట్ కలర్ ఉండేదంతా కూడా థిక్నెస్ అంతా తీసేసుకోవాలా. ఒక ఈ మాదిరిగా పెనుములు అనేది వేసుకోవాలా, ఎడల్పాటి పెనుములు. సో మీరు మామూలుగా జల్లెడు మాదిరిగా ఉండే దాంతోనే తీసుకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా గుంతగంటి ఉంటే దాంతోనే తీసుకోవచ్చు. సో మొత్తం కూడా వేసేసినాక ఇక్కడ చూడండి ఇవి కొద్దిగా నీళ్ళు అవి రెండు అయితే నేను మిక్స్ చేసినాను, చిక్కగా ఉన్నాయి. సో ఎందుకు పడేయటము, కుకింగ్కి వాడుకోవచ్చు కదా, ఏదన్నా రైస్ కానీ లేదంటే ఏదన్నా కూరలకైనా అని నేను పక్కన పెట్టేసినాను. ఇక్కడ స్టవ్ పైన అయితే ఈ మాదిరిగా పెనం పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని మనం వేసిన అదంతా కూడా చిన్న చిన్న గడ్డల మాదిరి ఉండే కదా, అదంతా కూడా మెల్ట్ అవుతూ ఉంటుంది. స్టవ్ మాత్రం హైలో పెట్టకూడదు, మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలా. మనకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలా. సో హైలో మాత్రం అస్సలు ఉడికియకూడదు.
అప్పుడప్పుడు ఈ మాదిరిగా మిక్స్ చేసుకుంటా ఉండాల. సో, నేనైతే గన అయిపోయిందంటే ఈ మాదిరిగా ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. ఎందుకంటే వంటలకు లేదంటే పూజకు వాడుకోవడానికి నేనైతే కొబ్బరి నూనె అనేది ఇంట్లోనే తయారు చేసుకుంటాను. సో, మా ఇంట్లో ఎక్కువ నేను కొబ్బరి నూనె వాడనని, వేరే నూనె అయితే వాడతాను. సో, పిల్లోళ్ళు వాడతారు. అలాగే పూజకి కానీ, లేదంటే వంటకు కానీ నేను ఇదే ఆయిల్ యూజ్ చేసుకుంటాను. సో, ఇంకొకటేందంటే ఇక్కడ బెంగుళూరులో అయితే గన కల్లేపూరి అని చేస్తారండి. సో, దానికైతే ఇదే ఆయిల్ ఏస్తారు. కోకోనట్ ఆయిల్ ఏచైనా ఆ కల్లేపూరి చానా బావుంటుంది. అంటే బొరుగులు తాలింపేస్తారనమాట. చానా బావుంటుంది కొబ్బరి నూనెతో. సో, ఆ మాదిరి కూడా అయితే చేస్తాను. నేను ఇంట్లో తయారు చేసిన ఆయిల్‌తోనే నేను కల్లేపూరి చేసుకుంటాను. లేదంటే మామూలు పూజకి కానీ, వంటకి కానీ నేను ఈ ఆయిలే వాడుకుంటా కాబట్టి అయిపోతానే నేనే తయారు చేసుకుంటాను ఇంట్లోనే. సో, మనం తయారు చేసుకొని మనం వాడుకుంటే మనకు అది కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది కదా! అందుకని నేనైతే తయారు చేస్తాను. ఇక్కడైతే ఆల్మోస్ట్ గట్టిగా అయిపోయింది చూడండి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటా మనం ఈ మాదిరిగా గట్టి పడేదాకా మిక్స్ చేసుకుంటానే స్టవ్ అనేది సిమ్‌లో పెట్టుకుంటా ఉడికించుకోవాలా. సో, ఇంకా కొంచేపు అయితే ఉడకల్లా. సో, మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటానే ఉంటే మనకి ఈ మాదిరి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఆయిల్ సెపరేట్ అయితా ఉంటుంది. సో, మనకు కలర్ అనేది ఈ మాదిరిగా చేంజ్ అయిపోతుంది. సో, ఆయిల్ సెపరేట్ అయితుంది. అందులో మనం ఏసిన వైట్ క్రీమ్ అనేది ఈ మాదిరి బ్లాక్‌గా వచ్చి మనకు ఆయిల్ అనేది రెడీ అయిపోయినట్టు. సో, ఆయిల్ అయితే పూర్తిగా సల్లార పెట్టుకోవాలి. అది పక్కన పెట్టేసి ఇక్కడైతే నేను మామూలుగా కోకోనట్ పౌడర్ అయితే కొంచెం రోస్ట్ చేసి ఈ మాదిరిగా డ్రై అనేది చేసినాను చూడండి. సో, న్యూస్ పేపర్ మీద కోకోనట్ పౌడర్ అంతా కూడా ఏసేసి ప్యాన్ కింద మనము ప్యాన్ అనేది కొంచెం స్లోగా పెట్టి ప్యాన్ కింద పెట్టినామంటే ఫుల్ డ్రై అయిపోతుంది. ఇదైతే ఒక బాక్స్‌కి అనేది ఎత్తి పెట్టుకుంటే నాకు 2 నెలలు ఉంటుంది. సో, ఇక్కడైతే గన ఆయిల్ చూడండి పూర్తిగా సలారిపోయింది. సో, ఇప్పుడైతే ఒక క్లాత్ తీసుకొని పూర్తిగా ఫిల్టర్ అనేది చేసుకోవాలా. సో, మీరు అనుకోవచ్చు ఆయిల్ అయితే కొద్దిగానే వచ్చింది, దీంతో ఏం చేస్తారు మీరు అని. సో, కొద్దిగానే నేను కొబ్బరి ఏసినాను కాబట్టి నేనేసిన కొబ్బరికి ఇంతే వచ్చిందండి. సో, నేను మళ్ళా గూడా తయారు చేస్తాను. సో, కొంచెమే అని మీరు అనుకోవద్దు. కొంచెమైనా ఇది ఒక స్పూన్ ఏస్తే చాలండి. మనం వంటకు కానీ, లేదంటే పూజకు వాడుకోవాలన్నా ఒక స్పూన్ వాడతాను. లేదా కల్లేపూరి అంటే బొరుగులు ఏమన్నా తాలింపేయాలంటే ఒక స్పూన్ వాడతాను. అంత స్మెల్ ఉంటుంది. టేస్ట్ కూడా బావుంటుందండి. చూడండి ఇంత ఆయిల్ వచ్చింది కదా! నేను మళ్ళా కూడా తయారు చేసుకుంటానండి. సో, కొంచెమైతే తయారు చేసినాను. మీ అందరికి కూడా షేర్ చేద్దామని కొంచెమైతే తయారు చేసినాను. సో, అర్ధ బౌల్ వచ్చింది. మొత్తం కూడా ఫిల్టర్ చేసేసినాక ఆ వేస్టేజ్ అంతా కూడా అదే పెనుములో మనం కాంచిన పెనుములోనే ఏసేసి, మనం తీసుకున్న ఆయిల్ అంతా కూడా ఈ మాదిరిగా ఒక గాజు బాటిల్‌లోకి అనేది ఎత్తి పెట్టుకోవాలా. సో, మొత్తం కూడా ఈ మాదిరి గాజు బాటిల్‌కనేది వేసేసిన చూడండి, అర్ధానికొచ్చింది. సో, నాకు ఇదైతే 1 వీక్ వచ్చాదండి. సో, 1 వీక్ చాలు కదా! తర్వాత నేను మళ్ళా ట్రై చేస్తాను. తయారు చేసుకుంటా.
సో, ఇక్కడ చూడండి, కోకోనట్ పౌడర్ కూడా ఫుల్ డ్రై అయిపోయింది. ఇది కూడా ఒక బాటిల్‌కనేది ఎత్తి పెట్టుకుంటానండి. సో, మనకు ఆయిలు రెడీ అయింది. కోకోనట్ పౌడరు రెడీ అయింది ఈజీగా. సో, మీరు కూడా ఇదే మాదిరిగా ట్రై చేయండి. ఆయిలు అలాగే కోకోనట్ పౌడర్ అనేది ఈజీగా తయారు చేసుకోవచ్చు. సో, ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చితే గన ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.